కేసీఆర్ తో భేటీ అయిన కవిత, ఏం జరుగుతుంది? తెలంగాణ రాజకీయాల్లో తాజాగా సంచలనం సృష్టించిన విషయం బీఆర్ఎస్ ఎమ్మెల్యే కవిత లేఖ వివాదం. ఈ లేఖ వివాదం తర్వాత మొదటిసారి కవిత ఆమె భర్తతో కలిసి తండ్రి కేసీఆర్ ను కలిశారు. ఈ భేటీ కవిత కేసీఆర్ మధ్య ఉన్న రాజకీయ సంబంధం, అలాగే ఆమె కుటుంబానికి సంబంధించిన అనేక విషయాలను చర్చించేందుకు జరిగిన ఒక ముఖ్య సమావేశం అంటున్నారు ప్రముఖులు. బీఆర్ఎస్ లో ఇటీవల సంచలనం సృష్టించిన కవిత లేఖ వివాదం అందరినీ ఆలోచింపజేసింది. ఈ వివాదం తర్వాత కవిత తన భర్త అనిల్ తో కలిసి బుధవారం ఉదయం తండ్రి కేసీఆర్ ను ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కలిశారు. ఈ రోజు కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరయ్యారు. ఆయన కమిషన్ ముందు హాజరు కాకముందే కవితతో భేటీ ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ సమయంలో హరీష్ రావు కూడా ఫామ్ హౌస్ లోనే ఉన్నారు. కవిత, ఆమె భర్త అనిల్ ఫామ్ హౌస్ కు చేరుకొని అక్కడే కేసీఆర్ తో భేటీ అయ్యారు. ఈ భేటీపై ఉత్కంఠ రేపిన ఈ విషయం ఏమిటంటే, కవిత తన తండ్రిని చూసి భావోద్వేగానికి గురయ్యారు. ఈ భేటీ కుటుంబ సంబంధాలను దాటి రాజకీయ వర్గాల మధ్య జరుగుతున్న తీవ్రమైన చర్చలకు దారితీసింది. కవితతో పాటు హరీష్, ఇతర నేతలు మరియు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, కేటీఆర్ కొడుకు హిమాన్షున్ కూడా ఫామ్ హౌస్ కు వెళ్లారు. ఈ భేటీ నుంచి త్వరలోనే చాలా రాజకీయ పరిణామాలు వెలుగులోకి రానున్నాయి. కవిత మరియు కేసీఆర్ మధ్య ఉన్న ఈ క్షణికమైన సమావేశం రాష్ట్ర రాజకీయాల్లో మరో కొత్త తంతును ప్రారంభించిందని చెప్పవచ్చు. కాళేశ్వరం కమిషన్ విచారణ ముందు జరిగిన ఈ భేటీ మరింత చర్చకు దారితీస్తోంది.